नाम्नां साष्टसहस्रं च ब्रूहि गार्ग्य మహామతే. మహాలక్ష్మ్యా మహాదేవ్యా భుక్తిముక్త్యర్థసిద్ధయే. గార్గ్య ఉవాచ. సనత్కుమారమాసీనం ద్వాదశాదిత్య సన్నిభం.
దేవీ నవరాత్రులలో అందరూ కొలిచే మహాలక్ష్మీదేవి కోసం అడిగి తెలుసుకుందాం.
హ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్విన వ్యాప్తం ఇష్టం మనిషాణ అమం మనిషాణ సర్వం మనిషాణ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీ దేవతాయై నమః. ఈరోజు మహాలక్ష్మిగా అమ్మవారి అలంకారం ఉంటుంది. ఈ ఆ క్షీరసాగరంలోంచి పుట్టింది అమ్మవారు. పాల సముద్రం చిలుకుతుండగా ఆ చంద్ర చంద్రుడు తాలూకా సహోదరిగా, ఆ క్షీర సముద్ర రాజు తాలూకా తనయగా అమ్మవారు ఈరోజు సముద్రంలోంచి పుట్టి శ్రీ మహావిష్ణువు వరించి వివాహం చేసుకుంది. సముద్రం అనంతమైనటువంటి రాశీభూతమైనటువంటి నిధులకి, గుప్త నిధులకి, బంగారాలకి, ఐశ్వర్యానికి కూడా సంకేతం కాబట్టి ఆ అనంతమైన ఐశ్వర్యంతో కూడుకున్నటువంటి తండ్రి అయినటువంటి పాల సముద్రుడికి కూతురుగా పుట్టింది కాబట్టి ఆవిడ అఖండమైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని మనకి కలుగు చేస్తూ ఉంటుంది. ఈ రోజు అమ్మవారిని అందరూ కూడా లక్ష్మీదేవిగా ఆరాధించి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ పాయసాన్ని నివేదన చేసి తెల్లటి వస్త్రాలతో కానీ పసుపు రంగు వస్త్రాలతో కానీ అమ్మవారికి అలంకారం చేసి పూజ చేసినట్లయితే విశేషమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ ధామేశ్వరీం. ఆవిడ క్షీర సముద్ర రాజు తాలూకా కుమార్తె, శ్రీరంగుడు అంటే శ్రీ మహావిష్ణువుకి భార్య. శ్రీరంగ ధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం. సమస్తమైనటువంటి సువాసనల చేత దాసీలుగా అమ్మవారి సేవలు అందుకుంటుంది కాబట్టి ఆవిడ లోకానికి దీపం వంటిది అని చెప్పి చెప్పారు. శుభమస్తు.
నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.